Hello everyone, this is Sowji. Welcome to Puri and Sowji Sarees. ఈరోజు అయితే మంచి క్లియరెన్స్ Saleతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఆల్రెడీ మనం ప్రీవియస్గా కూడా చూశారు, చాలామంది పర్చేస్ చేసుకున్నారు. ఏంటనుకుంటున్నారు, క్లియరెన్స్ Saleలో కుర్తీస్ అయితే చూస్తున్నారు కదా. సో చాలామంది మళ్ళీ అడుగుతున్నారు ఇంకా కుర్తీస్ ఏమన్నా ఉన్నాయా క్లియరెన్స్ Saleలో అని. ఇంకా మళ్ళీ మనం తర్వాత తీసుకొచ్చి చూపించేది ఏం లేదు. యాక్చువల్గా చాలా హెక్టిక్గా ఉంటుందండి ఈ కుర్తీస్ సెక్షన్ ఉన్నప్పటి నుంచి ఏంటంటే చాలా హెక్టిక్గా ఉంటుంది. ప్యాంట్స్ కానీ లేకపోతే సైజెస్ కానీ యాజ్ వెల్ యాజ్ అన్నీ కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. ప్యాంట్స్, చున్నీస్, I mean dupattas ఇవన్నీ కూడా మనం సెట్ చేయాల్సి వస్తుందండి. సో దానివల్ల హెక్టిక్నెస్ ఎక్కువైపోయింది. సో అందులోనే మాకు శారీస్ చూపించినంత ఈజీగా కుర్తీస్ అయితే అవ్వట్లేదు. మా ఇంట్లోనేమో చిన్నపిల్లలు ఎక్కువ, సో దానివల్ల మాకు టూ వేస్లో డీల్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. సో అందుకనే మనం ఇవైతే క్లియరెన్స్ Saleలో పెట్టాము. సో ప్రీవియస్గా కూడా చాలా Reasonable prices అండి, ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇచ్చాము. సో ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్, ప్యూర్ మల్ కాటన్ కానీ ప్యూర్ మస్లిన్ కానీ దాని మీద వచ్చిన ఎంబ్రాయిడరీ కానీ అన్నీ కూడా మీకు మంచి ఫ్యాబ్రిక్సే. సో మీరు అస్సలు దానిలో డౌట్ పడాల్సిన అవసరం లేదు. మాకు వచ్చిన ప్రైస్ కన్నా కూడా మీకు ఇవన్నీ క్లియరెన్స్ Saleలో పెట్టాక రీజన్ ఏంటంటే మేము ఇంక తర్వాత ఏం చూపించమండి, అంటే కుర్తీస్ అయితే కూడా ఏం చూపించము. సో దీనిలో కూడా సైజెస్ వన్ ఆర్ టూ ఉంటాయండి, అంతకు మించి కూడా ఉండవు. సో మేము ఏదైతే సైజెస్ మెన్షన్ చేసామో మీకు అదే సైజు అవైలబుల్గా ఉంటుంది, అంతకు మించి కూడా మీకు సైజెస్ అయితే కూడా అవైలబుల్గా ఉండవండి. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ Saleలో ఉన్నాయి. ప్యూర్ మల్ కాటన్ అవనివ్వండి, ప్యూర్ కాటన్ మీద డిజైనర్ కైండ్ ఆఫ్ యోగ్ పార్ట్లో మొత్తం కూడా మీకు డిజైనర్ కైండ్ ఆఫ్ లుక్ అయితే ఇస్తాయి. సో ఇవన్నీ కూడా మీరు ఆఫీస్ వేర్గా కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచి బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, సైజెస్ అయితే నేను ఏదైతే చెప్తానో దానిలో ఒక్క సైజు ఉన్నా కూడా మీకు ఆ సైజ్ మ్యాచ్ అయితే you can choose అండి. అంటే మీకు ఆ డిజైన్ నచ్చాలనుకోండి, బట్ ఇంకా మీరు దానిలో సైజెస్ ఉన్నాయని అయితే అస్సలు అడగొద్దు. ఇవే నా ఇవే Clearance Sale కాబట్టి సో దానిలో సైజెస్ మళ్ళీ మేము తీసుకురావడం ఇవన్నీ కూడా జరగవండి. సో ఓన్లీ సింగిల్ సైజ్ కానీ వన్ ఆర్ టూ సైజెస్ కానీ ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా నేను చూపించేస్తాను. సో ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చూపిస్తాను. అండ్ మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please subscribe to our channel అండి. లైక్ అండ్ కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. మా వీడియో చూస్తున్నారు కానీ అస్సలు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు యూజ్ యూస్ఫుల్లే, మా వల్ల మీ మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు యూజ్ యూస్ఫుల్లేనండి. మేము ముందుకెళ్తాము, మీకు మంచి మంచి శారీస్ ఇవన్నీ కూడా మీకు చక్కగా చూపిస్తాము. సో మీరు చూస్తున్నారు కదా మా ప్రోడక్ట్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి చాలా మంచి లుక్ ఉన్నాయి, చాలా పర్టికులర్గా డిజైన్ కూడా చాలా పర్టికులర్గా తీసుకొస్తాము. సో ఖచ్చితంగా ఎవరైతే వ్యూ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అదొక్క పని అయితే చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
సో ఇది మన ఫస్ట్ కుర్తీ అండి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ కుర్తీసే ఉంటాయి. సో ఇది వచ్చి ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు కదా, మల్ కాటన్ అంటే చాలా మెత్తగా ఉంటుంది. దాని మీద వచ్చేసి మనకి ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ చేశారు. ఫ్లవర్ డిజైన్ లాగా కొంచెం మనకి ఇంచుమించు డిజిటల్ ప్రింట్ లాగే ఉంది. బట్ ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి. ప్యూర్ మల్ కాటన్ అనమాట. చాలా మెత్తగా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి మనకి ఇలా లేసెస్తో ఫినిష్ అయింది అనమాట. క్రోషియా లేస్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ లేస్తో ఫినిష్ అయింది. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసరికి ఇదంతా కూడా మళ్ళీ మనకి ప్యాచ్ వర్క్లో చేశారు. ప్లాస్టిక్ మిర్రర్ తోటి మనకి ఇలాగ యోక్ పార్ట్లో అయితే ఫినిష్ అయిందండి. దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మళ్ళీ మనకి కాటన్ లైనింగే మనకి లోపల కూడా ఇచ్చారు. ప్యూర్ మల్ కాటన్ అయినప్పటికీ కూడా మళ్ళీ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మొత్తానికి చాలా టూ కంఫర్ట్ ఉంటుంది. ఇవి గౌన్ ప్యాటర్న్స్ అండి. సింగిల్ స్ట్రైట్ కట్ కుర్తీస్ కూడా ఉన్నాయి. సో ఇది గౌన్ ప్యాటర్న్ అనమాట. సో ఇలా త్రీ టైర్లా వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఒక టైర్, ఇక్కడ ఒక టైర్, అలా త్రీ టైర్స్ లాగా కుచ్చిలు కుచ్చిల కింద వస్తుంది. ఇదంతా కూడా ఎండింగ్ వచ్చి క్రోషియా లేస్తో ఫినిష్ అయింది అనమాట. సో షేడ్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ షేడ్లో ఫినిష్ అయిందండి. చాలా మంచి designer kind of kurti. So మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్యూర్ మల్ కాటన్ అనమాట. సో ఇంచుమించు మీకు లాంగ్ గౌన్స్ ఎలా ఉంటాయో అలా ఉంటుంది. So this is the outlook అండి. సో ఈ ప్రైజెస్ అన్నీ కూడా మేము అన్నీ కూడా ఒకే ప్రైస్లో అయితే పెడుతున్నాము. సో మీకు మేము ఇంతవరకు Sale చేసిన దాని మీద చాలా మంచి బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నామండి. సో అన్నీ కూడా ఏ డిజైన్ బట్టి కాకుండా అన్నీ కూడా ఒక ప్రైస్కే ఇస్తున్నాం. So this is the outlook అండి. సో దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. అండ్ దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి forty, forty four, L, double X L ఉంది. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ ప్యాటర్న్లో కుర్తీ ఉంటుంది. అండ్ ఈ నెక్ పార్ట్ వచ్చేసి చైనీస్ కాలర్ నెక్ లాగా ఉంటుంది అనమాట. సో దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చక్కగా మీరు రఫ్ అండ్ టఫ్గా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. And as well as semi party వేర్గా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. సో దీని మీద వచ్చిన స్టిచ్ వచ్చి కాంతా స్టిచ్ చేత్తో చేశారనమాట. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఇది కలర్లో కలిసిపోవడం వల్ల మీకు కనిపించట్లేదు, కానీ దీని మీద ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా మీకు కాంతా స్టిచ్ వేశారనమాట. చిన్న చిన్న మిర్రర్స్ తోటి కాంతా స్టిచ్ అయితే వచ్చింది. సో ఫ్యాబ్రిక్ అంత ట్రాన్స్పరెన్సీ ఏం లేదండి. సో లైనింగ్ ఏం లేదు. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వచ్చాయి. అండ్ స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. ఇలా స్ట్రైట్ కట్ కుర్తీ వచ్చింది. So this is the outlook. మీకు back side of the kurti వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. So this is the outlook. So దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి. అంటే ఫార్టీ ఫోర్ సైజ్ అవైలబుల్గా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ.
ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ప్యూర్ కాటన్ కుర్తీ వచ్చింది. కాటన్లోనే మనకి ఇలా లైట్గా థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చింది అనమాట, స్ట్రైప్డ్ లైన్స్ లాగా. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది అనమాట. హ్యాండ్ తోటి థ్రెడ్ వర్క్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. సో ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. మీకు యూజువల్గా ఈ టైప్ ఆఫ్ కుర్తీస్ ఏంటంటే మీకు బొట్ I mean కొంచెం డిజైనర్ ప్యాటర్న్ ఆఫ్ కుర్తీస్ కదా, మీకు ఇలా యోక్ పార్ట్లో ఇలా హ్యాండ్ వర్క్ ఇలాగ ఏం లేకుండా జస్ట్ నార్మల్గా వచ్చేస్తే మీకు కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీలో అలా వచ్చేవచ్చు నాకు తెలిసి. బట్ ఇవన్నీ కూడా డిజైనర్ కైండ్ ఆఫ్ కుర్తీస్ అండి. మీరు ఏదైనా ఇన్స్టాగ్రామ్ పేజెస్లో వాటిలో కూడా చూడండి, మీకు థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ ఫిఫ్టీ అలా Sale చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సింగిల్ పీస్ ఉండడం వల్ల మీకు ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. సో ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. హ్యాండ్ వర్క్ చేసి మనకి సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది అంటే అసలు మేము కూడా మాకు కూడా ఈ ప్రైస్కి రాలేదండి. యాక్చువల్గా ఈ సింగిల్ ఉండడం వల్ల మీకు ఇలా పెడుతున్నా. చూడండి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఫినిష్ చేశారు, చాలా బాగుంటుంది. And coming to the sleeves part, ఇలా three four sleeves elbow sleeves వచ్చాయి. అండ్ ఇలాగా మనకి స్ట్రైట్ కుట్ స్ట్రైట్ కట్ కుర్తీ అండి. దీనికి లైనింగ్ ఏం లేదు. బట్ ఏంటంటే ప్యూర్ కాటన్ కాబట్టి మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సో మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్లో చిన్న చిన్న పార్టీస్కి కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. So this is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. అండ్ దీనిలో ఉన్న అవైలబుల్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ అండి. Triple X L sorry double X L అవైలబుల్గా ఉంది. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది కూడా మనకి ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్రీవియస్గా నేను ఒకటి చూపించాను కదా, ఇది మనకి పౌడర్ బ్లూ షేడ్లో ఉంది. చాలా సోబర్ కలర్స్ అండి యాక్చువల్గా. సో యోక్ పార్ట్లో వచ్చేసరికి మనకి ఇలా ప్లాస్టిక్ మిర్రర్తో యోక్ పార్ట్లో ఇదంతా కూడా మనకి ప్యాచ్ వర్క్ అయితే చేశారు. అండ్ లోపల లైనింగ్ కూడా వచ్చింది. ఇలా షో బటన్స్ అయితే వచ్చాయి. స్లీవ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్ స్లీవ్స్ అండి. మీకు ఎండ్లో వచ్చేసరికి క్రోషా లేస్తో ఫినిష్ అయింది. అండ్ కింద వచ్చేసరికి ఇలా త్రీ టైస్తో ఫినిష్ అయింది అనమాట. ఇక్కడ మీకు థ్రెడ్స్ కూడా ఇచ్చారు. మీకు ఏమైనా కొంచెం లూజ్ ఉంటే కనుక కొంచెం టైట్ చేసుకుంటాకి థ్రెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో త్రీ టైర్ గౌన్ అనమాట. చూడండి ఎంత ఫ్లేర్ ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీకు back side of the kurti వచ్చేసి మీకు ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. So this is the outlook. So దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి forty two and forty four అంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. బేబీ పింక్ టోన్ షేడ్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. యోక్ పార్ట్ మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది. సో ప్యూర్ కాటన్ కుర్తీ అనమాట. మొత్తం all over the sari sorry sari వచ్చేస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే చేశారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇలా హ్యాండ్ వర్క్ మొత్తం కూడా చాలా ఫైన్గా ఫినిష్ చేశారనమాట. సో ఇది ప్యూర్ కాటన్ కాబట్టి మీకు లైనింగ్ ఏం అవసరం లేదు, హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. And borders I mean sleeves వచ్చేసి ఇలా త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చాయండి. అండ్ మొత్తం ఈ ఈ కుర్తీలో కూడా అక్కడక్కడ చిన్న చిన్నగా హ్యాండ్ వర్క్ బుటీస్ అయితే చేశారు. స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, ఇది మీకు back side of the work అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి back side of the kurti వచ్చి మీకు ఇలా ప్లెయిన్ వస్తుంది. ఫ్రంట్ యోక్ పార్ట్లో హ్యాండ్ వర్క్, అక్కడక్కడ చిన్ని బుటీస్ వచ్చాయి. So this is the outlook. So దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి forty and forty four L L double X L వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. సేమ్ హ్యాండ్లూమ్ కాటన్ కుర్తీ అనమాట. షేడ్ వచ్చేసి మనకి ఎల్లో షేడ్తో ఫినిష్ అయింది. సో యోక్ పార్ట్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ చేశారు చూసారా. ఇదంతా కూడా చాలా నీట్గా ఈ వర్కే ఇవ్వచ్చండి మనం, ఎవరు ఇస్తారండి యాక్చువల్గా. చాలా మంచి వర్క్ అనమాట. చాలా నీట్గా ఫైన్గా ఉంది. మీకు ప్రోడక్ట్ రిసీవ్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా ఇదంతా కూడా మనకి ఇలాగా చిన్న చిన్ని ఏంటంటారు అవి ప్లీట్స్ లాగా పెట్టారనమాట ఈ యోక్ పార్ట్లో వచ్చేసరికి. అండ్ స్లీవ్స్ వచ్చేసి త్రీ ఫోర్ స్లీవ్స్, అక్కడక్కడ కూడా మనకి చిన్న చిన్ని బుటీస్ అయితే వచ్చాయి. స్ట్రైట్ కట్ కాటన్ కుర్తీ వచ్చింది. సో బ్యాక్ సైడ్ ఇది. సో మీకు బ్యాక్ సైడ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సో ఇలా ఉంటుంది. So this is the outlook అండి. సో దీనిలో అవైలబుల్ సైజెస్ ఐషు సైజులు ఏంటి? Forty two forty four forty six అంటే X L, double X L, triple X L అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ప్యూర్ మస్లిన్లో వస్తుంది కుర్తీ. మీకు గ్రే షేడ్లో చూపించాను కదా, ఎలిఫెంట్ గ్రే షేడ్లో. ఇది మనకి లైట్ ఏం షేడ్ అనొచ్చు, కొంచెం పీచ్ పీచ్ మీద పీచ్ కూడా కాదండి, రెడ్ షేడే, లైట్ రెడ్ మీద మనకి డార్క్ రెడ్ షేడ్ తోటి ఫినిష్ అయింది అనమాట. ఈ యోక్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న చిన్న కాంతా స్టిచ్, ఇది కూడా హ్యాండ్ వర్కే, సీక్వెన్స్ అండ్ కాంతా స్టిచ్ తోటి మనకి హైలైట్ అయింది. చైనీస్ కాలర్ వచ్చింది. స్లీవ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చాయి. స్ట్రైట్ కట్ కుర్తీ అండి. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ మస్లిన్ వస్తుంది. Back side of the kurti వచ్చి మనకి ఇలా ఉంటుంది అనమాట. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి ఎల్, ట్రిపుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, అంటే ఫార్టీ ఫార్టీ సిక్స్ అవైలబుల్గా ఉన్నాయండి. So this is the outlook. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది కూడా మనకి ప్యూర్ మల్ కాటన్ వస్తుంది. సో షేడ్ వచ్చేసి కోరా షేడ్లో ఉంది, హాఫ్ వైట్ షేడ్లో ఉందండి. సో మొత్తం యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలాగ ప్లాస్టిక్ మిర్రర్ తోటి మనకి ప్యాచ్ వర్క్ అయితే చేశారు. అండ్ మొత్తం లోపల కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. యాక్చువల్ కొంచెం లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుందేమో అని చెప్పి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆఫ్ కోర్స్ ప్యూర్ మల్ కాటన్ కాబట్టి మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. ఇక్కడ ఎండింగ్ వచ్చేసి క్రోషా లేస్తో ఫినిష్ అయింది అనమాట. సో మీకు త్రీ టైర్స్ అనమాట. ఇది మీకు ప్రీవియస్గా చూపించిన గౌన్ మోడలే, బట్ డిఫరెంట్ ప్యాటర్న్ అంతే, డిఫరెంట్ డిజైన్. ఇలా త్రీ టైర్స్ లాగా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఇలా ప్లెయినే హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అయితే ఇచ్చారు. సో మీకు లుక్ వచ్చి ఇలా ఉంటుంది.
So this is the look. So దీని సైజెస్ వచ్చేసి ఫార్టీ అండ్ ఫార్టీ ఫోర్ అండి. అండ్ ప్రైస్ వచ్చేసి seven fifty. Forty in the sense L and double X L అవైలబుల్గా ఉంది. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. అండ్ కలర్ వచ్చి పింక్ షేడ్లో ఉంది, light baby pink tone shade మీద. యోక్ పార్ట్ వచ్చి ఫుల్ లోడ్గా లోడెడ్గా వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చిందండి. అండ్ బోట్ నెక్ టైప్లో వచ్చింది. బోట్ నెక్కేనా కాదు, మామూలు నెక్కే. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. Back side of the kurti వచ్చి ప్లెయిన్ వస్తుంది అనమాట. Straight cut cotton kurti. So అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్తో అయితే వచ్చింది. So this is the outlook అండి. సో దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చి Aishu forty forty and forty two అండి. అంటే ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. షేడ్ వచ్చేసి మనకి సంపంగిల్లో అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ షేడ్తో ఫినిష్ అయింది. యోక్ పార్ట్లో వచ్చేసరికి మనకి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా హ్యాండ్ వర్క్ అయితే చేశారు. సో ఇదిగోండి బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా. సో స్లీవ్స్ వచ్చేసి ఇలా మనకి ఎల్బో వరకు వస్తుందండి స్లీవ్. ఎల్బో వరకు స్లీవ్ అయితే వస్తుంది. Straight cut cotton kurti, lining లేదు, హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. So this is the kurti. Back side వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట. This is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. అండ్ సైజెస్ వచ్చేసి forty forty two forty forty two and forty four అండి. అంటే ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఉంది. ఇది కూడా మన నెక్స్ట్ కాటన్ కుర్తీ అండి. Pure cotton kurti, baby pink tone షేడ్లో ఉంది. బోట్ నెక్ టైప్లో వచ్చిందండి ఇది. ఇలా మనకి ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే చేశారు. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. స్ట్రైట్ కట్ కాటన్ కుర్తీ, చాలా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. So this is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ అండి. ఓన్లీ సింగిల్ సైజ్ అవైలబుల్గా ఉంది. డబల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఫోర్ అవైలబుల్గా ఉందండి. సో దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ డబల్ ఎక్స్ఎల్. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది కూడా మనకి ప్యూర్ మల్ కాటన్ వస్తుంది. దీని మీద వచ్చేసి కోరా కలర్ షేడ్ మీద గ్రీన్ కలర్ షేడ్తో ఫినిష్ అయింది. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా ప్యాచ్ వర్క్లో చేశారనమాట, ప్లాస్టిక్ మిర్రర్స్ తోటి. అండ్ షో బటన్స్ వచ్చాయి. అండ్ లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయింది. గౌన్ మోడల్ టైప్ అనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చాయి. ఎండ్ వచ్చేసి క్రోషా లేస్తో ఫినిష్ అయింది. సో మీకు ఇలా త్రీ టైస్లా ఉంటుంది అనమాట. లోపల లైనింగ్ అయితే ఉంది. Back side of the kurti వచ్చి ఇలా ఉంటుంది.
So this is the outlook అండి. సో దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి forty two and forty four అండి. అంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. సో యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి fine finishing of hand work అయితే చేశారు. సో ఇలాగా మనకి ప్లీట్స్ లాగా అయితే ఇచ్చారండి. So back side three four sleeves అయితే వచ్చాయి. అండ్ అక్కడక్కడ కూడా చిన్న చిన్నగా బుటీస్ అయితే వచ్చాయి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ బుటీస్ అనమాట. బ్యాక్ సైడ్ చూడండి, స్ట్రైట్ కట్ కాటన్ కుర్తీ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చి హ్యాండ్ వర్క్ వస్తుంది. So this is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. అవైలబుల్ సైజెస్ వచ్చేసి ఫార్టీ అండ్ ఫార్టీ ఫోర్, అంటే ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది మన నెక్స్ట్ కాటన్ కుర్తీ అండి. గ్రే షేడ్లో ఉంది. సో ఇదంతా కూడా బోట్ నెక్ టైప్లో వస్తుంది. నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఇదంతా హ్యాండ్ వర్క్ అయితే చేశారు. సో బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా హ్యాండ్ వర్క్ అయితే చేశారండి. So straight cut cotton kurti వచ్చింది. అండ్ మొత్తం ఆల్ ఓవర్ the fabric కూడా ప్లెయిన్ కాటన్ కాకుండా దీని మీద కూడా మనకి ఇలా వీవింగ్ లాగా కాంతా స్టిచ్ లాగా వస్తుంది అనమాట. And cut straight cut cotton kurti. And back side of the kurti వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్లో హైలైట్ చేశారనమాట హ్యాండ్ వర్క్తో. So this is the kurti. So దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి ఎల్ అండ్ డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ఫార్టీ ఫార్టీ ఫోర్ అవైలబుల్. ఇది మన నెక్స్ట్ కాటన్ కుర్తీ అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ కుర్తీ వస్తుంది. హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందండి. దీని మీద కూడా మనకి ఇలాగా కాంతా స్టిచ్ లాగా వీవింగ్తో ఫినిష్ అయింది అనమాట. ఫ్యాబ్రిక్లోనే మనకి వీవింగ్లా ఉంది. యాజ్ వెల్ యాజ్ బోట్ నెక్తో ఫినిష్ అయింది. యోక్ పార్ట్లో వచ్చేసరికి ఇలా హ్యాండ్ వర్క్ అయితే చేశారు. చక్కగా సేమ్ కొంచెం దానిలోనే డార్క్ టోన్తో ఫినిష్ చేయడం వల్ల చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. స్లీవ్స్ వచ్చేసరికి three four sleeves and straight cut cotton kurti. Transparency ఏం లేదు. సో మనకి కంఫర్టబుల్గానే ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ కాటన్ కాబట్టి చాలా కంఫర్ట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఇలా ఉంటుంది అనమాట. So this is the outlook. So దీనిలో సైజెస్ వచ్చేసి మనకి ఫార్టీ అండ్ ఫార్టీ ఫోర్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ అంటే ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కాటన్ కుర్తీ అండి. ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ కాటనే వస్తుంది. సో దీని మీద కూడా మనకి లైన్స్ లాగా వీవింగ్ అయితే వచ్చిందండి. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసరికి మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వైట్ కలర్తో చేశారు. మంచి ఆనంద బ్లూ షేడ్, బ్రైట్ షేడ్ అనమాట. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చాయి. Straight cut cotton kurti. So మీకు లైనింగ్ ఏముండదండి, straight cut. And back side of the kurti వచ్చి మనకి ఇలా ఉంటుంది అనమాట. So this is the look. So దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి ఒక సైజేగా డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉందండి, అంటే ఫార్టీ ఫోర్ అవైలబుల్ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కుర్తీ అండి. ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ కుర్తీ వస్తుంది. But all over the fabric కూడా మీకు డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి. దాని మీద వచ్చేసి ఇక్కడ ఈ ఇక్కడ పోర్షన్ వరకు యోక్ పార్ట్ వరకు కూడా కాంతా స్టిచ్ చేశారనమాట. చేతితోటి kantha stitch, sequence as well as kantha stitch అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, హ్యాండ్ వర్క్ అనమాట. ఇది కూడా మనకి కాంతా స్టిచ్ చేశారు. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి. And straight cut cotton kurti. ఇవన్నీ కూడా మనకి ఆఫీస్ వరకు చక్కగా యూజ్ అవుతాయండి. చక్కగా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకుంటా కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ పార్టీ వేర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. సో ఇలా ఉంటుంది. సో దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకి forty two, forty four and forty six, అంటే X L, double X L, triple X L అవైలబుల్గా ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. సో చూసారు కదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో చూపించిన కుర్తీస్ అన్నీ కూడా మీకు బాగా నచ్చాయి కదా. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. సో మళ్ళీ మనం నెక్స్ట్ చూపించము కుర్తీస్ కానీ సెట్స్ కానీ. ఇప్పటికే మేము third video or four third video అనుకుంటా మేము చేస్తుంది. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నవే మనం కుర్తీస్ అయితే ఇస్తున్నామండి. సో చాలా మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. సో మాకు వచ్చిన దానికన్నా కూడా మేము చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాము. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద యాజ్ వెల్ యాజ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాం. Thank you for watching.